హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క డీప్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ ఏ విధంగా వస్తే మీకైతే అదే విధానంగా ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ డెత్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ పరిస్థితులు అయితే ఎండ్ కాబోతూ ఉన్నాయి. అంటే థర్డ్ పార్టీని let go చేయబోతూ ఉన్నారు, చేయాలని తాను కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారండి. చాలా డీప్గా అయితే ఆలోచిస్తున్నారు. కొత్త జీవితం అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పటిదాకా ఎన్నో సిచ్యువేషన్స్ బ్యాడ్, నెగిటివ్ అన్నీ చూశాను. మీరు లేకపోవడం వల్ల తను వేరే అదర్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి లైఫ్ను నరకప్రాయంగా వారిది చేసుకొని మిమ్మల్ని కూడా చేసేసాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అందువల్ల వారందరినీ కూడా let go చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. మీతోటి కొత్త లైఫ్, మళ్ళీ మీ యొక్క రిలేషన్ అనేది రీబర్త్ అనేది కాబోతుంది. అంటే తిరిగి మళ్ళీ మీ వ్యక్తి లైఫ్లోకి మీరు, మీ లైఫ్లోకి మీ వ్యక్తి ఇద్దరు కూడా కలిసి అన్యోన్యంగా అయితే ఉండబోతున్నారు. అది కపుల్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా మళ్ళీ మీరైతే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. అది ఎంతో సమయం అయితే పట్టదండి. చాలా అంటే త్వరగానే మీ ఇద్దరికి రీయూనియన్ అనేది చూపిస్తుంది. 5 ఆఫ్ వ్యాండ్స్. వారి లైఫ్లో నిత్యం గొడవలు జరగడం వల్ల కూడా ఈ పర్సన్ అయితే చాలా భయపడిపోతూ ఉన్నారు. అంటే వాటిని వ్యక్తి హ్యాండిల్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. తన లైఫ్లో పరిస్థితులు అవి తను చేసేలాగా లేవు, చాలా ప్రతికూలంగా తనకు ఉంటున్నాయి. తాను ఒకటి అనుకుంటూ ఉంటే అవొకటి జరుగుతూ ఉన్నాయి. దానివల్ల కూడా ఈ వ్యక్తి చాలా ఇబ్బంది బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి చాలా వేగంగా వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఈ వ్యక్తికి అయితే ఉంది.
ఆ లైఫ్ అనేది నచ్చడం లేదు. తాను చూజ్ చేసుకొని, తాను ఇష్టపడి, తాను ఎంతో ఆప్యాయత ప్రేమతోటి వెళ్ళిన ఆ పర్సన్సే, బట్ వాళ్ళే తనకిప్పుడు ఒక పాముల మాదిరిగా కాటేసి చంపుతూ ఉన్నారనమాట. అందువల్ల కూడా ఈ వ్యక్తి తను పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మనీ విషయంలో కూడా తను చాలా కష్టపడుతూ ఉన్నారు. మనీ మేకింగ్లో తను అనుకున్నంత డబ్బు అయితే తను చూడడం లేదు తన కళ్ళతోటి. దానివల్ల కూడా తన జీవితం సక్రమంగా లేదు. అంటే మన ప్రతి ఒక్క మన మానవ జీవితం అనేది డబ్బు పైన ఎంతో ఆధారపడి ఉంటుంది. అంటే తను డబ్బు ఉంటుందనే వెళ్ళడం అనేది జరిగింది. కేవలం మిమ్మల్ని డబ్బు, ఎమోషనల్గా, లస్ట్, ఆల్ ఇన్ వన్గా మీకు లాస్ అనేది చేసి చూపెట్టి వారి జీవితం వారు చూజ్ చేసుకొని వెళ్ళారు. అవి ఏవి కూడా ఉండడం లేదు. గొడవలు, నిత్యం గొడవలు, ఎప్పుడు ఏదో ఒక గొడవ, ఇబ్బందులు పెట్టడము, వారికి అంటే ఫుడ్ అనేది మన శరీరానికి డైలీ మనం తీసుకుంటాం కదా, తిన్న కూడు శరీరానికి కూడా మీ పర్సన్కి ఈమడనివ్వడం లేదు. అలా చేస్తూ ఉన్నారన్నమాట మీ వ్యక్తిని. తనని కూర్చొనివ్వడం లేదు, పడుకోనివ్వడం లేదు, ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. ఏంటి జీవితం ఇలా అయిపోయింది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల కూడా మీ పర్సన్ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. తను చేజేతులారా చేసుకున్నాను, నేనే కావాలని వచ్చాను, నాకు ఇప్పుడు మళ్ళీ నా పర్సన్ వస్తేనే లైఫ్లో ఫ్రీడమ్ అనేది ఉంటుందని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను తెర వెనకాల చేసిన అన్ని మీరు తెర ముందు తీసుకొచ్చేసరికి తను తట్టుకోలేక తన ఈగో అనేది దెబ్బతిని మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాను అని మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. నేను చాలా తప్పు చేశాను అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. జస్టిస్ అనేది జరగాలని కూడా ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. టూ మచ్గా మిమ్మల్ని లవ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలి. మీ యొక్క వ్యక్తి యొక్క రాశులు అయితే ఎక్కువగా లిబ్రా వాళ్ళు అయితే కనబడుతూ ఉన్నారండి. తులారాశి వాళ్ళు. వాళ్ళు ఎలా ఉంటారంటే తప్పులు చేయనా చేస్తారు, చేసిన తర్వాత మళ్ళీ రియలైజ్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ వ్యూవర్స్ యొక్క పర్సన్ అయితే ఎక్కువగా లిబ్రా రాశి వాళ్ళైతే కనబడుతూ ఉన్నారు. మీకు న్యాయం అనేది కావాలి అని కూడా మీరు కూడా కోరుకుంటున్నారు తన నుంచి. తనైతే ఇప్పుడు మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. తన కోపము అంతా కూడా తగ్గించుకున్నాను అని కూడా మీ పర్సన్ తానంతట తానే ఒప్పేసుకుంటూ ఉన్నారు. హెరోఫెంట్ ఎనర్జీ వచ్చింది, న్యాయం అనేది కావాలనుకుంటున్నారు. ఇక్కడ అది వచ్చింది, జస్టిస్ వచ్చింది, ఇక్కడ హెరోఫెంట్ వచ్చిందండి. దేవుడిని వేడుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఎలా అంటే మిమ్మల్ని బెగ్ చేసుకుంటున్నారు, దేవుడిని కూడా బెగ్ చేసుకుంటున్నారు. నా పాత జీవితం నాకు కావాలి, నాకు ఈ కొత్త లైఫ్ వద్దు అనేసి. అంటే గడిచిపోయిన కాలం ఎప్పుడైనా కూడా ప్రతి ఒక్క మనిషికి చాలా సంతోషంగా ఆహ్లాదాన్ని అనేది ఇస్తుంది. గడవాల్సిన రోజులు ఎలా గడుస్తాయో, ముందు భవిష్యత్తు ఎలా ఉంటుందని ప్రతి ఒక్క మనిషికి ఆందోళనగా ఉంటుంది. అది మీ వ్యక్తిలో ఇంకాస్త ఎక్కువగా ఉంది. దానివల్ల కూడా మీ వ్యక్తి అయితే భయపడుతూ ఉన్నారండి. అందువల్ల మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీకు ప్రపోజల్ పెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా లవ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకప్పటి మీ యొక్క వ్యక్తికి ఇప్పటి మీ వ్యక్తికి చాలా తేడా అయితే ఉంది. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఒంటరిగా ఉంటున్నారండి. అంటే తను ఎవ్వరితో కలిసి ఎక్కువగా పెద్దగా స్పెండ్ చేయడం లేదు. ఈగో యాటిట్యూడ్ తోటి ఉంటున్నారు. ఎప్పుడు కూడా ఏడ్చుకుంటూ కూడా మీ పర్సన్ ఉండట్లే. ఉంటున్నారనుకోండి, తనను చూసి ఎదుటి వ్యక్తులు నన్ను హేళన చేస్తారు, అవమానిస్తారు, నిందిస్తారు అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అందువల్ల కూడా సింగిల్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారండి. మనీ అండి. ఇక్కడ మనీ కార్డ్స్ ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. మనీ పైన తనను వేరే వాళ్ళ దగ్గర తను తీసుకున్నా కానీ ఈ వ్యక్తిని పట్టి పీడిస్తూ ఉన్నారనమాట. డబ్బు పైన ఇబ్బందులు ఎన్నో ఎన్నో ఉన్నాయి. దానివల్ల ఈ పర్సన్ అన్ని సిచ్యువేషన్స్ని బ్యాలెన్స్ అనేది చేయలేకపోతున్నారు. అందువల్ల కూడా మీ వ్యక్తి మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. వారి లైఫ్లో ఉన్న లేడీకి ఈ వ్యక్తి భయపడుతున్నారు. అక్కడ మదర్ ఫిగర్ కనబడుతుందండి. అలాగే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కనబడుతుంది. మీ వ్యక్తి మీ జీవితంలోకి రావాలనుకుంటున్నారు. తను చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అయితే చేస్తున్నారు. బట్ ఈ లేడీ అంగీకరించడం లేదు. నువ్వు వెళ్ళొద్దు, వెళ్తే బాగోదు, ఆ పర్సన్ వద్దు అని వాళ్ళు తెగించేసి చెప్పేస్తున్నారనమాట. బట్ మీ పర్సన్కి ఏమో మనసు ఒప్పడం లేదు. ఇటు ఉందునా అటు పోదునా అనేలాగా అయితే ఉంది. ఏం చేయాలో తన అర్థం కాని ఒక డైలమా స్టేజ్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇది రాశుల పరంగా ఏ రాశుల వాళ్ళకి రెజినేట్ అవుతుందంటే సింహరాశి వచ్చింది, కన్యా రాశి వచ్చిందండి, కర్కాటక రాశి, మేష రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగింది. లెటర్ వైజ్గా ఎస్ లెటర్ అండి. S letter, Y letter, M letter, F letter, B letter, P letter, A letter, C letter, H letter, J letter, U letter. Date of birth వైజ్గా చూసినట్లయితే 4 వచ్చిందండి. 4, 5, 13, 27, 24, 29, 21, 22, 14, 1, 9, 25, 6, 10, 12, 17, 7 అండి. సారీ. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో కూడా చూద్దాం. తనైతే మీ గురించి డీప్గా ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. అంటే 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ లేడీకి అయితే ఎక్కువగా భయపడుతున్నారు. మీ లైఫ్లోకి రావడానికి తనకి ఎలాంటి అబ్జెక్షన్స్ అనేటివి ఏమీ లేవు. కానీ ఇవన్నీ తన లైఫ్లో జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా let go చేయాలని ఉంది 100%. కానీ ఎఫర్ట్స్ పెట్టాలంటే ఈ లేడీకి భయపడుతున్నారు. మీతోటి రీయూనియన్ అయితే 100% ఆ వ్యక్తికి జరుగుతుంది. ఈమె అడ్డుపడిన తర్వాత ఎలా జరుగుతుందంటే మీరు ఆ యూనివర్స్కి మీ యొక్క బాధను చెప్పుకుంటూ ఉన్నారండి వ్యూవర్స్ కూడా. మీ బాధ అయితే 100% అయితే ఆ యూనివర్స్ కూడా వింటుంది. Not the right time. Present ఉన్న టైం మీకు కరెక్ట్ టైం కాదని వచ్చేసిందండి. రికవరీ, మీరు కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా తిరిగి అయితే పొందుతారు. Meditation brings answer. మీరు మెడిటేషన్ అనేది చేయండి, అప్పుడే సరైన సమాధానాలు అనేటివి వస్తాయి. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. అలాగే టైం కార్డ్స్లో కూడా చూద్దాం, మీ యొక్క వ్యక్తితోటి మీకు ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందో రాశుల పరంగా చూద్దామండి. ఏ రాశుల వారికి ఎప్పుడెప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుందనేసి. మేషరాశి వాళ్ళకి హార్డ్లెస్ ఇన్ your work అని వచ్చేసింది. మీ వ్యక్తి చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు, అందువల్లనే నీ దగ్గరికి రాలేకపోతున్నాను అంటున్నారండి. వృషభ రాశి తారస్ వాళ్ళకి అప్ టు నెక్స్ట్ మార్చ్ అని రావడం అయితే జరిగింది. అలాగే మిథున రాశి వాళ్ళకి on date 22/11/2029 of this or next month అని రావడం అయితే జరిగిందండి. కర్కాటక క్యాన్సర్ రాశి వాళ్ళకి మీకు ఇన్ 23 డేస్లో మీకు రీయూనియన్ అయితే చూపిస్తూ ఉంది. అలాగే సింహరాశి వాళ్ళకి up to next September month అని వచ్చేసిందండి. కన్యా రాశి వర్గో వాళ్ళకి అప్ టు నెక్స్ట్ జనవరి అని రావడం అయితే జరిగింది. తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి ఆన్ ఎనీ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. మీకు ఇది చాలాసార్లు వచ్చేసిందండి. తులారాశి వాళ్ళకి ఆన్ ఫ్రైడే ఆన్ ఫ్రైడే అని వస్తుంది. మీకు కంపల్సరీ ఏదో ఒక శుక్రవారం రోజు మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. చాలాసార్లు ఈ కార్డు రావడం అయితే జరిగిందండి. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో ఇన్ 19 డేస్ అని రావడం అయితే జరిగింది. ధనస్సు రాశి సాజిటేరియస్ వాళ్ళకి విత్ ఇన్ 5 మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి on date 6, 15 or 24 of this or next month అని రావడం అయితే జరిగింది. కుంభరాశి వాళ్ళకి, అక్వేరియస్ వాళ్ళకి, కుంభరాశి పర్సన్స్కి on date 1, 10, 19, 28 of this or next month అని రావడం అయితే జరిగిందండి. మీనరాశి స్పైసీస్ వాళ్ళకి ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా అయితే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ప్లీజ్ do subscribe. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.